జ్యోతిష శాస్త్రం ప్రకారం పేరును ఎంచుకోవటం ఒక వ్యక్తి జీవితం, వ్యక్తిత్వం, అదృష్టాన్ని ప్రభావితం చేస్తుంది. పేరు మీద ఉన్న అక్షరాలు, నక్షత్రాలు మరియు శక్తులు వారికి శుభ ప్రభావాలు మరియు ప్రతికూల ప్రభావాలు కూడా ఇస్తూ ఉంటాయి. సరిగ్గా ఎంచుకున్న పేరు వ్యక్తి శాంతి, ధైర్యం, విజయం మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తున్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం వ్యక్తులను పిలిచే పేర్లు వారి వ్యక్తిత్వం, జీవితం, లక్ష్యాలు, వారిలో ఉన్న సామర్థ్యాలను ప్రభావితం చేస్తాయనే అభిప్రాయం కూడా ఉంది. విశేషమైన పేరు ఉన్న వ్యక్తులు పలు విషయాల్లో అనుకూలమైన మంచి మార్పు వంటివి నిత్యం ఎదుర్కొంటూ ఉంటారు. ఇలా పేరును బట్టి మనిషి జీవితంపై ఎలాంటి ప్రభావం ఉంటుందో తెలియజేసే శాస్త్రాన్నే నామ జ్యోతిష్యం లేదా నామశాస్త్రం అని పిలుస్తూ ఉంటారు. పేరుతో అనేకమైన సంబంధాలు ఉన్నాయండి. మనకు శుభ అశుభ ఫలితాలు అందించటంలో పేరు కీలక పాత్ర పోషిస్తుందని చెప్తారు. ఒక వ్యక్తి పేరు పెట్టే సమయంలో ఆ పేరు తగిన అక్షరాల ఎంపిక, జన్మించిన నక్షత్రం ఆధారంగా ఉండటం ముఖ్యం. పేరులోని ప్రతి అక్షరం, అక్షరాల సముదాయం ఆ వ్యక్తి జాతకాన్ని దానికి అనుగుణమైన శుభపరిమాణాలను ఆకర్షిస్తుంది. రెండోది నామరాశి. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం పేరు అనేది రాశి, నక్షత్రాల సంబంధం గురించి వారికి కలగబోయే మంచిని లేదా చెడుని సూచిస్తుంది. కొన్ని పేర్లు రాశి, నక్షత్రాలను అనుకూలంగా ప్రభావితం చేస్తాయి. ఫలితంగా వారిని విజయవంతులు అవుతారు, సంతృప్తికరమైన వ్యక్తులుగా మారతారు. అదే సమయంలో మరికొన్ని పేర్లు వారి జన్మరాశులకు విరుద్ధంగా కూడా ఉంటాయి. వీటి కారణంగా వారు ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. పేరులోని అక్షర శక్తి మూడోది. పేరుకు ఉండే అక్షర శక్తి కూడా ఖచ్చితంగా ప్రభావితం చేస్తుందని చెప్తారు. పేరులో అక్షరాలు ఎంచుకునేటప్పుడు వాటి శక్తి, స్వభావం జ్యోతిష శాస్త్రం ప్రకారం మారవచ్చు. ఉదాహరణకి క అనే అక్షరం పేర్లు దాని సృష్టికి సంబంధించిన శక్తులను పునఃప్రాప్తి చేసే అవకాశం కల్పిస్తాయి మనకి. రా అనే అక్షరం ప్రధానంగా రఘువంశం, మహాపతివ్రతల కింద సూచించబడుతుందన్నమాట. నామ సంకేతం నాలుగోది. కొన్ని పేర్లు మనసులో శాంతి, ఆత్మవిశ్వాసం, ధైర్యం, ప్రేమ వంటి భావాలను కలిగిస్తూ ఉంటాయి. అదే సమయంలో మరికొన్ని పేర్లు ఒత్తిడిని, ఆందోళన లేదా భయాలను ప్రేరేపించేవిగా ఉంటాయి. అందుకే పేరు పెట్టే సమయంలో శాస్త్రీయమైన దృష్టితో నిర్ణయించడం చాలా ముఖ్యం. ఎగ్జాంపుల్ తీసుకుంటే సీత అనే పేరు.
చాలామందికి భయం అనమాట ఆ పేరు అంటే సీతమ్మ వారు పడిన కష్టాలు కూడా పడతారు అని చెప్పి ఆ పేరు పెట్టుకోరు. చాలామంది కూడా ఆ సీత అనే పేరు పెట్టుకున్న వాళ్ళు ఎక్కువగా ఇబ్బందులు పడుతుంటారు అనమాట. ఐదోది పేరుతో కూడిన దేవతలు, శక్తులు అన్నమాట. పెద్దల నమ్మకాల ప్రకారం కొన్ని పేర్లను పెట్టడం ద్వారా ఆయా దేవుళ్ళు అనుగ్రహం కలుగుతుందని విశ్వసిస్తాం మనం. ఉదాహరణకు గణేషు, శివ, లక్ష్మి వంటి పేర్లు పెట్టిన ఈశ్వర అనుగ్రహాన్ని కలిగించేవిగా భావిస్తారు. దాంతోపాటు పేరు వారి జీవితంలో సుప్రభావాన్ని ప్రతిబింబిస్తాయన్నమాట. పశ్చాత్తాపం, నెమ్మదించే స్వభావం, చైతన్యంతో వ్యవహరించే స్వభావాన్ని మెరుగుపరవచ్చు. తర్వాత వ్యక్తులపై పేరు ప్రభావం ఎలా ఉంటుంది చూద్దాం. వ్యక్తులకు ఉన్న పేరు అతనిలోని లేదా ఆమెలోని మనసులో ఉండే భావోద్వేగాలను, లక్ష్యాలను, సృజనాత్మకతను ప్రభావితం చేస్తాయి. కొన్ని పేర్లు వ్యక్తులకు సహాయపడే ప్రేరణను కలిగించేవిగా, బాధ్యతలు పంచుకునే గుణాలను పెంపొందిస్తాయి. కొన్ని పేర్లు పెట్టుకుంటే ఆ వ్యక్తిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. శుభనామాలు వ్యక్తిగత సాధనలో, సామాజిక, ఆర్థిక రంగాల్లో విజయాలు కూడా అందిస్తారు వాళ్ళు. జ్యోతిష శాస్త్రం పేరులోని అక్షరాలు అదృష్టాన్ని లేదా ప్రతికూలతను ప్రభావితం చేసే శక్తిని కలిగి ఉన్నాయి. పేరులో ఉండే అక్షరాలు అదృష్టవంతులను చేయటంతో పాటు నిత్య దరిద్రులను చేసే సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. పేరు ఎలా పెట్టుకోవాలి? పేరును పెట్టే సమయంలో ఎంపిక చాలా ముఖ్యమండి. జాతకాలను బట్టి దైవానుగ్రహం కలిగేలా శుభమైన అక్షరాలను మాత్రమే ఎంచుకోవాలి. వివిధ అక్షరాలను పరిగణలోకి తీసుకొని వాటి పూర్వీకులు అనుభవం, మన పూర్వీకుల అనుభవం కూడా, వ్యక్తిత్వం వంటి అంశాలన్నింటినీ ప్రాధాన్యత ఇస్తూ పేర్లు పెట్టుకోవాలి. పేరులో ఉన్న అక్షరాలు వ్యక్తికి మేలు చేస్తే అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఈ మధ్యకాలంలో విపరీతమైన అర్థాలు వచ్చే పేర్లు పెట్టుకుంటూ ఉన్నారు. అసలు దానికి అర్థము ఉండదు, మీనింగ్ ఉండదు, ఏమీ ఉండదన్నమాట. అలాంటి పేర్లు పెట్టకండి. కొంతమంది వాళ్ళ పేర్లతో కూడా పిలుచుకోవటానికి ఇబ్బంది పడుతూ ఉంటారు. నిక్ నేమ్స్ పెట్టేసుకొని ఎక్కువగా నిక్ నేమ్స్తో పిలుస్తూ ఉంటారు. ఏదైనా సరే పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు వాళ్ళ ఎప్పుడు పుట్టారు అని తెలుసుకుంటే, డేట్ తెలిసినప్పుడు దాని ప్రకారం జాతక చక్రం ఇస్తారు. దానికి ఏ నక్షత్రము, ఏ పాదం ఉంది, ఏ రాశిలో ఉన్నారో చెప్తారు. తర్వాత ఈ లెటర్స్ కూడా కొన్ని లెటర్స్ చెప్తారు జ్యోతిష్యులు, పంతులు కూడా చెప్తారు. దాంట్లో మీకు ఇష్టమైన పేరు, మంచి పేరు, అర్థవంతమైన పేరు పెట్టుకుంటే వాళ్ళు పిలుస్తూ ఉండే కొంది అలాగ మన పిల్లలు కూడా అలాగ మంచిగా తయారవుతూ ఉంటారు. ఎగ్జాంపుల్ తీసుకుంటే మన పెద్దవాళ్ళు ఎక్కువగా వెంకటేశ్వర అని, శ్రీనివాస అని పేరు పెడుతూ ఉంటాం కదా.
ఎందుకు పెడతారు అంటే ఆ పేరు ఆ భగవంతుణ్ణి కనీసం అలా అన్నా పిలుద్దాము అనే ఉద్దేశంతో ఎక్కువ పెడుతూ ఉంటారు. అంటే పిల్లలకి ఆ పేరు శ్రీనివాస అని పెట్టినా మనం శ్రీనివాస అని పిలుస్తున్నాం, ఆ దేవుణ్ణి స్మరణ మన నోటి నుంచి వస్తుంది అన్నమాట. అందుకని అలా అర్థం వచ్చేటట్టు పెడతాం. ఆ పేర్లు కూడా చాలా మంచి పేర్లు. అంటే శ్రీనివాసుడు ఎప్పుడు భోగభాగ్యాలతో ఉంటాడు కాబట్టి నా పిల్లలు కూడా అలాగే ఉండాలి అనే ఉద్దేశంతో ఆ పేర్లు పెట్టుకుంటారనమాట. ఈ మధ్యకాలంలో పెట్టే పేర్లు మరీ దారుణంగా ఉన్నాయి. జిమ్మీ అని, టామీ అని కూడా మనుషులు పెట్టుకుంటున్నారు. అది జంతువు పేరా అర్థం కాదు, మనిషి పేరా అర్థం కాదు. కనీసం అర్థవంతమైన మీనింగ్ వచ్చేదన్నా పెట్టుకోని పేరు. ఇంకొంతమంది అసలుకి మన భాష కాని పేర్లు పెట్టుకుంటున్నారన్నమాట. అవసరం లేదండి, మన భాష కాని పేర్లు మనకి అవసరమే ఉండదు. మన భాషలో మీకు సంస్కృతంలో తీసుకుంటే చాలా రకాల పేర్లు ఉంటాయి. మీరు అసలు వినని పేర్లు ఎన్నో దేవతల దేవుళ్ళ పేర్లు కూడా ఉన్నాయన్నమాట. చాలా అందమైన పేర్లు చాలా ఉన్నాయి. ఒకసారి మీరు సెర్చ్ చేసుకుంటే పేర్లు, అందమైన పేర్లు చాలా ఉంటాయి. మనం ఎక్కడి నుంచో పరభాష నుంచి తెచ్చుకొని పేర్లు పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. తర్వాత ఈ పేర్లు కూడా మీరు పెద్దయిన తర్వాత మ్యారేజ్ అప్పుడు వాళ్ళకి జాతకాలు చూసేటప్పుడు పేరు కూడా చాలా ఇంపార్టెంట్ అవుతుందండి వాళ్ళకి. పేరు మనము జాతక చక్రం పోయినా సరే వాళ్ళ పేరుని ప్రకారం పెడతాం. మంచి అంటే వాళ్ళు పుట్టినప్పుడు ఆ పంచాంగం చూసి ఆ నక్షత్రం రాశి చూసి పెడతాం కాబట్టి మ్యారేజ్ చేసుకునేటప్పుడు అది ఈజీగా ఉంటుందన్నమాట. అంటే జాతకాలు చూపించుకొని పెళ్లి చేసుకునే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. ఈ మధ్యకాలంలో విడాకులు కూడా ఎక్కువైపోయినాయి కాబట్టి కొంతమంది కంపల్సరీగా జాతకాలు అయితే చూసుకుంటున్నారు. అప్పుడు అంటే మీరు రాశి నక్షత్రం ఏంటి అని మర్చిపోయినా సరే మీ పేరు ప్రకారం మీ రాశి నక్షత్రం ఏంటో కూడా తెలుసుకొని జాతకాలు చూసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి. ఇంకొకటి పేర్లు మటుకు అర్థమైంతమైన పేర్లు పెట్టుకోండి. ఎక్కువ మరీ 2 లెటర్స్ పేర్లు పెట్టుకోకండి, 1 లెటర్ పేరు కూడా పెట్టుకోకండి. మినిమం 3 లెటర్స్ ఉన్న పేర్లు పెట్టుకోండి.